భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య రెండో వన్డే మ్యాచ్ ఖచ్చితంగా భారత్ గెలుస్తుంది. సిరీస్ ఇంకో మ్యాచ్ గె ఉండగానే మనమే గెలిచేస్తాం అని అనుకున్నాం. కానీ అటు ఆడాల్సిన బ్యాట్స్మెన్ సరిగ్గా ఆడకపోవడం, మరొక వైపు ఇక బౌలర్స్ రాణించాల్సిన వాళ్ళు రాణించకపోవటం, ఈ రెండు కూడా చాలా పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పొచ్చు. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే శుభ్మన్ గిల్ బ్యాటింగ్లో రాణించినప్పటికీ అనవసరమైన షాట్ కోసం ప్రయత్నించి ఊహించని విధంగా అవుట్ అయిపోయాడు. అయితే ఇక ఆ తర్వాత కనుక గమనించినట్టయితే రోహిత్ శర్మ కూడా లాస్ట్ సిరీస్లో కనుక చూసినట్టయితే బాగా రాణించినప్పటికీ, అంటే సౌత్ ఆఫ్రికాతో వన్డే సిరీస్ బాగా ఆడినప్పటికీ కూడా ఈ న్యూజిలాండ్తో సొంత గడ్డ పైన మాత్రం తడబడిపోతున్నాడు రోహిత్ శర్మ. అయితే ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే రోహిత్ శర్మ బ్రాడ్కాస్టింగ్ మీడియాతో మాట్లాడుతూ కొన్ని విషయాలను చెప్పడమే కాకుండా ఇక షాకింగ్ కామెంట్స్ అయితే చేశాడు. అదేంటో తెలుసుకునే ముందు జస్ట్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ ఈ వీడియోకి. అలాగే మీరు లైక్ ఇచ్చినట్టయితే మేము ఎన్నో అప్డేట్స్ని మేము ముందుకు తీసుకొస్తాం. ఈరోజు మ్యాచ్ ఆశాంతం ఉత్కంఠభరితంగా సాగుతుందని నేను అనుకున్నాను. ముఖ్యంగా బ్యాటింగ్లో మేము తడబడ్డామన్న మాట చాలా నిజం. కేఎల్ రాహుల్ ఎప్పుడు కూడా నిలకడగా కన్సిస్టెంట్గా భారత జట్టుకి ఏది కావాలంటే అది ఇచ్చే స్థానంలో ఉన్నాడు. వికెట్ కీపింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ ఎన్నో సందర్భాలలో మ్యాచ్ని గెలిపించిన హీరోగా మారిపోతాడు కేఎల్ రాహుల్. కానీ జరిగిన తప్పంతా కూడా సరైన ఆరంభం ఉన్నప్పటికీ కూడా ఆ ఆరంభాన్ని మేము భాగస్వామ్యం రూపంలో నిలబెట్టుకోలేకపోయాం. ముఖ్యంగా నేను కానీ రో కోహ్లీ కానీ శ్రేయస్ కానీ ఆశించినంత మేర రాణించలేకపోయాం. అయితే మేము ఇచ్చిన టార్గెట్ చాలా చిన్నదిగా ఉండటం వల్ల న్యూజిలాండ్ జట్టు దాన్ని చాలా సులువుగా ఛేదించేసింది. ఇక బౌలింగ్ విషయంలో కూడా శుభ్మన్ గిల్ తప్పు చేశాడన్న విషయం చాలా స్పష్టంగా కనబడుతుంది. ఫీల్డింగ్ కూడా ఏ ఫీల్డింగ్ కూడా తను సెట్ చేసిన విధానం తప్పిదంగా తప్పుగానే కనిపిస్తుంది. అయితే ప్రతిసారి కూడా ఒక ఆటగాడిని ముందుకు తోయడం కన్నా కూడా ఒక ఆటగాడికి తన వంతు పాత్ర ఏం పోషించాలనే విషయం పైన ఒక క్లారిటీ రావాలి. అప్పుడే ఖచ్చితంగా జట్టులో గెలవగలం, నిలవగలం. ఇక నా బ్యాటింగ్ విషయానికి వస్తే వ్యక్తిగతంగా నేను ప్రాక్టీస్ సెషన్స్లో ఎటువంటి లోపము చేయడం లేదు. నా ఫిట్నెస్ లెవెల్స్ని కూడా నేను అమాంతం పెంచుకుంటూనే వెళ్తున్నాను. అయితే ఒక్కొక్కసారి కొన్ని సందర్భాల్లో కొన్ని షార్ట్స్, పిచ్, బౌలింగ్ స్ట్రాటజీస్ ఇవన్నీ కూడా ఒక బ్యాట్స్మెన్ని ఎక్కువగా ట్రిగర్ చేస్తుంటాయి. ఒక సిరీస్లోనో ఒక టోర్నమెంట్లోనో సరైన పరుగులు చేయకపోతే దాన్ని పూర్తిగా ఆటగాడి వైఫల్యం అని చెప్పటం కరెక్ట్ కాదు. ఇది కేవలం నా విషయంలోనే కాదు, ఎవరి విషయంలో అయినా కూడా అటువంటి తప్పులు జరగకూడదు. అయితే ఈ మ్యాచ్ ద్వారా చాలా విషయాలైతే ఖచ్చితంగా మా జట్టు తెలుసుకుంటుంది. థర్డ్ వన్డే మ్యాచ్లో ఇటువంటి పొరపాట్లు మళ్ళీ జరగనివ్వకుండా మేము చూసుకుంటాం. మరీ ముఖ్యంగా ఈరోజు స్పిన్నర్లు రాణించాల్సిన విధంగా రాణించలేకపోయారు. స్ట్రెస్ ఎక్కువగా తీసుకున్నారు. అయితే మొదటగా ప్రెషర్ అనేది ఒక్కొక్క ఆటగాడు ఒక్కొక్క విధంగా తీసుకుంటుంటాడు. ఆ ప్రెషర్ తీసుకోవటంలోనే ఆటగాడు కంట్రోల్లో ఉండాలి. సిరాజ్ ప్రెషర్ని ఎక్కువగా హ్యాండిల్ చేయగలడు, కానీ కుల్దీప్ యాదవ్ చేయలేడు. సో తను మొదటగా బౌలింగ్ చేసి ఉంటే, అంటే నితీష్ కుమార్ రెడ్డి బదులు కుల్దీప్ కనుక బౌలింగ్ చేసి ఉంటే బాగుండేది. అప్పటికే ఆటగాళ్ళు క్రీజ్లో సెటిల్ అయిపోయారు. ఇక కుల్దీప్ యాదవ్ తర్వాత వచ్చినప్పటికీ కూడా తన బౌలింగ్లో వరుసగా బౌండరీలు బాదుతున్న న్యూజిలాండ్ జట్టు ఆటగాళ్ల విషయంలో భారత బౌలర్లు ఎక్కడో ప్రెషర్ తీసుకున్నారనిపిస్తోంది. అయితే ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే భారత జట్టు నిన్న చేసిన కొన్ని తప్పిదాలు మూడో వన్డే మ్యాచ్లో రిపీట్ అవ్వకపోతేనే బాగుంటుంది. లేదంటే మాత్రం తెలిసి కూడా తప్పు చేసిన వాళ్ళలాగానే మిగిలిపోతాము అంటూ రోహిత్ శర్మ చెప్పుకొచ్చాడు. వ్యక్తిగతంగా తన స్కోర్ బాగలేనప్పటికీ కూడా తన నుంచి ఎటువంటి లోపం లేదని, కానీ ఒక్కొక్కసారి కొన్ని సందర్భాల్లో అలా జరుగుతుందని చెప్పుకొచ్చాడు. ఫ్రెండ్స్, ఇక్కడ రెండో వన్డే మ్యాచ్ ఓడిపోయినప్పటికీ కూడా భారత్ మాత్రం రోహిత్ కోహ్లీ విషయంలో ఒక అద్భుతమైన శుభవార్త చెప్పింది. అదేంటి అంటే, భారత జట్టు కీలకమైన మూల స్తంభాలుగా ఉన్న రోహిత్ శర్మ, కోహ్లీ ఇప్పటికే టెస్టుల్లో నుంచి టీ ట్వంటీలో నుంచి రిటైర్ అయిపోయారు. అయితే కానీ ప్రాక్టీస్ సెషన్స్లో కానీ ఫిట్నెస్ పరంగా కనుక చూసుకున్నట్టయితే ఇద్దరు కూడా మంచి ఫామ్లో కనపడుతున్నారు. ముఖ్యంగా విరాట్ కోహ్లీని మనం సూపర్ ఫిట్నెస్గా అనుకున్నాం, కానీ రోహిత్ శర్మ కూడా ఏకంగా పద్దెనిమిది కిలోల వెయిట్ తగ్గి బ్యాక్ టు the form కనిపిస్తున్నాడు. అయితే మొన్న జరిగిన సౌత్ ఆఫ్రికాతో సిరీస్లో కానీ లేకపోతే తన ఫిట్నెస్ రూపంలో కానీ చాలా స్పష్టంగా తన ఒక రికవరీ కనపడుతుంది, అంటే తన ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది. ఈ క్రమంలో చూసుకున్నట్టయితే భారత జట్టు హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ నుంచి ఎటువంటి పాజిటివ్ అంటే గౌతమ్ గంభీర్ రోహిత్ కోహ్లీ విషయంలో ఎటువంటి పాజిటివ్ న్యూస్ చెప్పకపోయినప్పటికీ కూడా భారత జట్టు బీసీసీఐకి సంబంధించిన ఒక అధికారి మాత్రం రాబోయే టీ రాబోయే వన్ డే వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఏడులో ఏదైతే నెక్స్ట్ ఇయర్ జరగబోతుందో ఆ వన్ డే వరల్డ్ కప్కి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇద్దరు కూడా అంతర్భాగమే. సో వాళ్ళిద్దరూ కూడా రెండు వేల ఇరవై ఏడు వన్ డే వరల్డ్ కప్ కోసం చాలా ప్రయత్నిస్తున్నారు, వాళ్ళు చాలా ఫోకస్ చేస్తున్నారు అంటూ చెప్పడంతో ఒక్కసారిగా అభిమానులకి అది పెద్ద శుభవార్తగా మారింది. ఎందుకనంటే ఇప్పటికే ఆసియా కప్ అలాగే టీ ట్వంటీ వరల్డ్ కప్ మన భారత జట్టు రోహిత్ శర్మ కెప్టెన్సీలో మంచిగా సాధించింది. సో ఈ క్రమంలో మనం చూసినట్టయితే వన్ డే వరల్డ్ కప్ కూడా సాధించినట్టయితే ఖచ్చితంగా ఇక రోహిత్ అలాగే కోహ్లీల క్రికెట్ కెరియర్ సంపూర్ణమైనట్టే. ఎందుకనంటే కోహ్లీ ఉన్నప్పుడు మనం గొప్పగా ఐసీసీ టోర్నమెంట్స్ సాధించలేకపోయాం, కానీ టెస్ట్ క్రికెట్స్లో కానీ లేకపోతే ఓవరాల్ పర్ఫార్మెన్స్లో కానీ భారత జట్టు ర్యాంకింగ్స్లో కానీ బాగా పురోగతి చెందింది. కానీ రోహిత్ శర్మ కెప్టెన్సీలో మాత్రం మంచిగా ఐసీసీ టోర్నమెంట్స్ చాలా గెలిచాం గెలిచాం. సో ఈ క్రమంలో మనం చూసుకున్నట్టయితే భారత్ అలాగే భారత్ ఇప్పుడు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీని మిస్ అవుతుందా వన్డే వరల్డ్ కప్లో అని అభిమానులు చాలా బాధపడ్డారు. కానీ వన్డే వరల్డ్ కప్ పూర్తయిన తర్వాత మాత్రమే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీల ఇది ఉంటుంది, అంటే రిటైర్మెంట్ ఉంటుంది ఉంటుంది అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ పరంగా చూసుకున్నట్టయితే భారత జట్టుకి ఇది చాలా పెద్ద శుభవార్త. మరోవైపు ఇంకొక పాయింట్ ఏంటి అంటే రాబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్కి చాలామంది ఆటగాళ్ళు గాయాల పాలవుతున్నారు. ఆల్రెడీ తిలక్ వర్మ అయ్యాడు, రిషబ్ పంత్ అయ్యాడు, ఇంకా మా నిన్నటి కా నిన్న కాకుండా మొన్న వాషింగ్టన్ సుందర్ అయ్యాడు. సో ఈ పరంగా చూసుకున్నట్టయితే గాయాల బెడద అనేది భారత జట్టును చాలా ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. ఇక రాబోయే టీ ట్వంటీ సిరీస్కు చూసుకున్నట్టయితే ఐదు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్ జరగబోతుంది. తర్వాత టీ ట్వంటీ వరల్డ్ కప్ కూడా జరగబోతుంది. అయితే గత సారి గత సారి టీ ట్వంటీ వరల్డ్ కప్ జరిగినప్పుడు రోహిత్ శర్మ అలాగే విరాట్ కోహ్లీ ఇద్దరు కూడా అద్భుతంగా జట్టును ముందుకు నడిపించారు. ఇప్పుడు టీ ట్వంటీ వరల్డ్ కప్కి ఎవరు సారథ్యం వహించబోతున్నారంటే మన సూర్యకుమార్ యాదవ్. సో సూర్యకుమార్ యాదవ్ ఖచ్చితంగా ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ కనుక గెలిస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది తన ఒక గ్రోత్. ఎందుకంటే ఆల్మోస్ట్ సూర్యకుమార్ యాదవ్కి ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాలు. సో తను ఇంక మహా అయితే ఇంకొక వన్ టూ ఇయర్స్ కన్నా ఈ క్రికెట్ కెరియర్లో ఎక్కువగా కొనసాగించలేడు. సో ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ అనేది భారత జట్టుకే కాదు, కెప్టెన్గా ఉన్న సూర్యకుమార్ యాదవ్కి కూడా చాలా కీలకం అనే చెప్పుకోవాలి. అయితే మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య ఈ వన్డే మ్యాచ్ కనుక గెలిచినట్టయితే అది రోహిత్కి కోహ్లీకి చాలా ప్లస్ పాయింట్ అని చెప్పుకోవాలి. మూడో వన్డే మ్యాచ్లో కోహ్లీ రోహిత్లు ఇద్దరు కూడా కనీసం హాఫ్ సెంచరీతో రాణిస్తే మాత్రం అది అదిరిపోయే పర్ఫార్మెన్స్ లాగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఇంత గొప్పగా అంటే మీకు మంచి మంచి అప్డేట్స్ మేము ఇస్తున్నా ఇస్తున్నామని మీకు అనిపించినట్టయితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.